నందమూరి చైతన్య కృష్ణ గారు మరి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ మరియు మా బాబాయ్ నట సింహ నందమూరి బాలకృష్ణ యువసేన ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తుమ్మల చందు గారు ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు మార్చి 2న. ఉట్టి నైజాంలో దాదాపు 100 థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. మరి ఆంధ్రాలో తెలియదు ఎన్ని theatres, more than 250 theatres. ఇంకా సమరసింహారెడ్డి గురించి ఆ?
అంటే కర్ణాటక.
కర్ణాటక.
50 screens.
Karnataka 50 screens. 50. అబ్బా, సెన్సేషన్. ఆ? మహారాష్ట్ర సోలాపూర్, ఇలా ఇన్ని స్టేట్స్ సాధ్యమైనంత వరకు బాగా రిలీజ్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద రికార్డ్. రీ రిలీజ్ లో ఇన్ని థియేటర్స్ రిలీజ్ చేయడం అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు. నైజాం ఏరియాలోనే 100 థియేటర్ అంటే ఒకసారి ఆలోచించండి, ఎంత హిస్టరీ ఇది. అప్పుడు 1999లో సంక్రాంతిలో ఈ సినిమా రిలీజ్ చేయడం జరిగింది. సంక్రాంతి అంటే బాలకృష్ణనే. ఎందుకంటే ఇంతకుముందు ముద్దుల మామయ్య కానీ, దాని తర్వాత పెద్దన్నయ్య సినిమా కానివ్వండి, ఇవన్నీ సంక్రాంతిలో రిలీజ్ అయ్యి చాలా రికార్డ్స్ క్రియేట్ చేసింది. తర్వాత సమరసింహారెడ్డి వచ్చి ఆ రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. సీమాకి సింహం ఎవరు ఉన్నారంటే అది నందమూరి బాలకృష్ణనే. రాయలసీమ సినిమా చేయాలంటే, యాక్షన్ సినిమా చేయాలంటే అది బాబాయ్ తప్ప ఇంకా ఎవరికి సాధ్యం కాదు. అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. ఆ ఎమోషన్ కానివ్వండి, ఆ డైలాగులు కానివ్వండి, మీ ఇంటికి వచ్చా మీ నట్టింటికి వచ్చా డైలాగులు కానివ్వండి, చాలా ఇంటెన్స్ గా, చాలా ఎమోషన్ గా ఇన్వాల్వ్ అయ్యి అద్భుతంగా పండించారు. అది ఏ హీరోకి సాధ్యం కాదు. అది ఓన్లీ ఎన్బికేనే, ఆయన వల్లే సాధ్యం అవుతుంది. ఈవెన్ మీరు డ్యాన్స్ చూడండి, కొత్త డ్యాన్స్ క్రియేట్ చేశారు అప్పుడు. అది మన అందాల ఆడబొమ్మ. రావే ముద్దుల మామయ్య, మామయ్య నందమూరి నాయక అద్భుతమైన సాంగ్స్.
రావయ్య ముద్దులమా.
అప్పుడు మణి శర్మ గారు చాలా ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు. ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేశారు. అప్పుడు అందరు హీరోస్ అందరూ ఇప్పుడు మణి శర్మ వెనక పట్టడం జరిగింది. బాబు మా మ్యూజిక్, మా మ్యూజిక్, ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇంకా చిన్న చిన్న బడ్జెట్ ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇలా మొత్తం ఇండస్ట్రీ అంతా మణి శర్మ, మణి శర్మ, మణి శర్మ అని తెలుసుకున్నారు ఆయన పేరుని. అలాగే మన బాబాయ్ గురించి చెప్పాలంటే అప్పుడు.